ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు హోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఓకే.
ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నో. పెద్దగా ఏం చదవలేదు, ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం వచ్చి దీంట్లోకి రావచ్చు అయింది.
హ్మ్. ఓకే.
మంచి సక్సెస్ వచ్చినాక అందరు మళ్ళా దగ్గరకు వచ్చిర్రు, మాట్లాడిర్రు, అప్పుడు బాగుంది.
హ్మ్. సపోర్ట్ ఎలా ఉంది మరి ఇప్పుడైతే ఆహ్, ఇంట్లో గాని, ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని?
కప్పు మల్లెలు తెచ్చి కోరి నిన్నడిగిండు, కప్పు మల్లెలు తెచ్చి కోరి నిన్నడిగిండు కోడల నా
ఎందుకు లైట్ తీసుకుంటా అనేది కూడా చెప్పాలి. ఎందుకనంటే ఒకప్పుడు అన్ని ఫేస్ చేసిన, ఇప్పుడు వాళ్ళు పెద్ద పొగిడితే నాకు ఏమనిపిస్తుంది?
ఆ! హ్మ్. వచ్చేదేం లేదు. అవునవును.
ఏం అనిపించేది, నథింగ్.
హ్మ్.
అంటే
డెవలప్ అవుతున్న కొద్దీ రాళ్ళు పడుతూనే ఉంటాయి.
అంతే.
అవును. <chuckles> ఫస్ట్ అంటే సాంగ్‌తోనా అక్కడ రమేష్ అన్నను ఆ!
సాంగ్ సాంగ్
ఓకే. ఏ పాట చేశారు? మీకు బాగా అప్రిషియేషన్స్ దొరికిన సందర్భం ఏంటి? చాలా ఉన్నాయా?
ఆ అత్త కొడుకైనోడు జుంపాల నా మగడు మెత్తంగా మాటలు చెప్పిండే, సుతి మెత్తంగా నా కొంప ముంచిండే.
అన్నీ చెప్పుకోవడానికి టైం అనేది సరిపోదు, అన్నీ ఉన్నాయి.
టైం సరిపోదు. అన్ని ఉన్నాయన్నమాట. ఓకే. ఎలా ఫేస్ చేస్తున్నావు మరి?
ఒక అబ్బాయి మోసం చేస్తాడు, ప్రెగ్నెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. జెన్యూన్‌గా ఫీల్ అయ్యారన్నమాట.
అమ్మ నాన్న వాళ్ళు అమ్మ నాన్న వాళ్ళు బాధపడేది చూస్తే అప్పుడు కొంచెం బాగా బాధ అనిపించింది.
హ్మ్.
కానీ అప్పుడు బాధపడలే, తర్వాత అనిపించింది.
ఓకే. హ్మ్. హ్మ్. పేరొస్తుంది కాబట్టి కొన్ని యాహ్!
పేరు వస్తుందని కొన్ని చేసిన, ఇట్లా చేసిన, ఇట్లనే ఉండాలి అంతే.
సూపర్. హ్మ్.
పల్లెటూరు అమ్మాయి ఈమె ఇట్లనే చేస్తుంది,
అదే. హ్మ్.
సరకు సైకిలు బండి సంకానారేడియా మెడనా
ఇట్లనే బాగుంటది అనేది మాత్రమే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు మెంటల్గా. ఇక
హ్మ్.
బంగారి గొలుసు నీ ఎంట పది మంది.
నేను ముక్కు పుడక పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ఆ ఈ పట్టీలు పెట్టుకోవాలి, చీర కట్టుకోవాలి, నువ్వు డ్రెస్లో బాగుండవు అని కూడా వాళ్ళే కామెంట్లు వేసుకుంటారు.
హ్మ్. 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 <laughs>
పెట్టే అంత లేదు, ఒకరిని అడుక్కునే అంత లేదు. ఆంటీ లుక్ అనేది నాకు ఇష్టం లేదు. అది కాదు, ఈమె ఆంటీ అంతే, వాళ్ళు ఫిక్స్ చేసిర్రు.
ఆ! ఓకే.
అట్లా నన్ను ఆంటీ లుక్ అనుకోకుండా అట్లా నన్ను ఆంటీ లుక్ అనుకోకుండా ఈమె కూడా అన్ని రకాలుగా చేస్తుంది.
హ్మ్. <laughs>
ఒక్కటి అంటే లేట్ నైట్, ఇప్పుడు షూటింగ్ అయిపోతుంది, లేట్ నైట్ అవుతుంది, ఎటోళ్ళట వెళ్ళిపోతారు.
హ్మ్. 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 ఓకే.
బయట ఎట్లుంది ఇప్పుడు, చిన్న పిల్లల్ని కూడా వదిలిపెడతలేరు.
యువతి రమ్మన్నది రాజా నిన్ను,
హ్మ్.
అట్లాంటి సమాజంలో సినిమా చేయాలి కదక్క, ఇంత కష్టపడి.
యువతిట్ల ఉంటివి రాజా నువ్వు, యువతి రమ్మన్నది రాజా.
ఇది మూవీ కాదక్క, ఓటీటీ మూవీ.
హ్మ్. ఓటీటీ.
కాకపోతే నాకు ఆల్వేస్ రామ్ చరణ్ ఇష్టం.
ఓహ్!
వీడియో తీసి పెడతారు, వీడియో తీస్తారు, ఇట్లా యాక్టింగ్ చేస్తారు అని తర్వాత తెలిసింది.
హ్మ్.
అదే చెప్పిన అక్క ఇప్పటిదాకా అట్లా ఓ ఈమెకు ఆమె సౌజన్య, మా అక్కడ చదువుకున్నాం ఇక్కడ చదువుకున్నాం అని చెప్పి అంటారు.
వెయిటింగ్. వెయిటింగ్. చెప్పు. చెప్పు. ఆ! సౌజన్య ఇప్పుడు. ఓకే.
ఇక్కడ ఒక బొట్టు, ఇక్కడ ఒక బొట్టు, రెండు బొట్లు పెట్టుకొని పుస్తలు ఊకే ఊ అంటే ఇక్కడ నేను మేకప్ అనేది వాడలేదు.
ఆ! బయట కనబడాలి. <chuckles> సో, అసలు ఎడ్యుకేషన్ ఏం చేసావు?
నేను టెన్త్ చదివినాక పెద్దగా ఏం చదవలేదు.
ఓకే. హ్మ్.
ఆహ్, చ ఏమంటారు, బ్యూటీషియన్ మీద నాకు బాగా ఉండే.
ఇంట్రెస్ట్ ఉండే.
హ్మ్.
హ్మ్.
ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్.
హ్మ్.
ఇక ఫైనాన్షియల్‌గా కొంచెం ప్రాబ్లమ్ వచ్చి దీంట్లోకి రావచ్చుడయింది.
ఓకే.
హ్మ్.
అంటే ఎంట్రీ ఎంట్రీ ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ ద్వారా వచ్చాను అన్నారు కదా!
హ్మ్.
సపోర్ట్ ఎలా ఉంది మరి ఇప్పుడైతే ఆహ్, ఇంట్లో గాని, ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని? సపోర్ట్ ఓకేనా?
అప్పుడు అప్పుడు పెద్ద సపోర్ట్ ఎవ్వరిది లేదు.
హ్మ్. ఓకే.
హ్మ్. ఎవ్వ ఫ్యామ్ హ్మ్.
ఎంట్రీలో స్టార్టింగ్‌లో. హ్మ్.
ఫ్యామిలీ లేదు. ఎవ్వరు లేరు.
హ్మ్.
ఫ్రెండ్స్ లేరు, ఫ్యామిలీ లేదు. అదొక్కటే. మళ్ళీ తర్వాత ఇగ అంటే చేసుకుంటుంటే గ్రోత్ అయితా అంటే మంచి సక్సెస్ వచ్చినాక అందరు మళ్ళా దగ్గరకొచ్చిర్రు, మాట్లాడిర్రు.
హ్మ్.
అప్పుడు బావుంది.
హ్మ్.
హ్మ్. ఇగ అంతకుముందంటే పెద్ద సపోర్ట్ ఎవ్వరు లేరు.
ఓకే.
అందరు తిట్టినోళ్ళే ఉన్నారు. అందరూ అన్నోళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఎవ్వలు ఆహ్, సపోర్ట్ చేసిన వాళ్ళైతే నాకు లేరు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఓకేనా? అంటే బా చేస్తున్నావు, సెట్ అయిపోయినావు అట్లా అంటున్నారా ఇప్పుడేమైనా?
ఇగ అంటారు.
పాజిటివ్.
అంటారు.
కామన్ ఇగ. <chuckles> లైట్ తీసుకుంటారా ఇంకా?
నేను అన్న పెద్దగా పట్టించుకోను. హ్మ్. ఎందుకు లైట్ తీసుకుంటా అనేది కూడా చెప్పాలి. ఎందుకనంటే ఒకప్పుడు అన్ని ఫేస్ చేసిన.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పెద్ద పొగిడితే నాకు ఏమనిపిత్తది?
వచ్చేదేం లేదు. అవునవును.
ఏం అనిపియదు.
హ్మ్.
నథింగ్. అంటే ఇప్పుడు నేను సక్సెస్ కాకపోతే
ఎవరు మాట్లాడే వాళ్ళే ఉండరసలు.
హ్మ్. అందుకే నేను ఆహ్, నేను ఈ స్టేజ్‌లో ఉన్నబట్టే మీరిట్లా మాట్లాడతారని నాకు తెలుసు కాబట్టి
అంతే గదా! అంతే. డెవలప్ అవుతున్న కొద్దీ రాళ్ళు పడుతూనే ఉంటాయి.
అంతే.
అవును.
ఆ!
<chuckles> సో, ఫస్ట్ ఫీల్డ్‌లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు మంచి సపోర్ట్ దొరికింది ఎక్కడి నుంచి?
ఫీల్డ్‌కి.
హ్మ్.
ఆ! గడ్డం, గడ్డం రమేష్ అని.
గడ్డం రమేష్ అన్న. ఓకే.
హ్మ్.
ఫస్ట్ అంటే సాంగ్‌తోనా అక్కడ రమేష్ అన్నను ఆ!
ఆ! సాంగ్. ఆ! సాంగ్.
ఓకే. ఏ పాట చేశారు?
అది ఇప్పుడు లక్ష్మి ఉంది కదా!
ఆ! సింగర్ లక్ష్మి.
శివరాత్రి సాంగ్ చేసిన.
హ్మ్.
ఆ! అందులో సైడ్ చేసిన అప్పుడు.
ఓకే.
హ్మ్.
శివరాత్రి సాంగా?
హ్మ్.
ఓకే. సూపర్.
హ్మ్.
సో, అంటే మీరు ఇప్పుడు ట్రావెల్ చేయాల్సొస్తే ఎక్కడి నుంచి ఎళ్తున్నారు? ఊర్లో నుంచే?
ఇంటి దగ్ హ్మ్. ఇంటి దగ్గర నుంచెల్లే ఎళ్ళిన అప్పుడు.
హ్మ్.
ఈ ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇగ ఆహ్, ఒకరోజు ముందనంగానే ఎళ్ళిపోవుడు ఉంటది.
హ్మ్. ఓకే. వన్ డే ముందు.
హ్మ్.
సో, స్టే చేయాల్సొస్తది. ఒక్కొక్కసారి ట్రావెల్ చేయాల్సొస్తది. ఇబ్బందులేమి అవ్వట్లేదా?
ఉంటాయి కదా అక్క.
<chuckles> అవును.
నైట్ ఎళ్ళాలే. చీకట్ల, చలిల, ఎండల అన్నిటికి తట్టుకొని పోవాలే.
ఓకే.
హ్మ్.
మీకు బాగా అప్రిషియేషన్స్ దొరికిన సందర్భం ఏంటి? పాటల్లో గాని, లేదంటే short films గాని?
హ్మ్. అంటే సాంగ్‌లల్లో ఇదే పేరు తెచ్చింది. అంతకుముందేమో 'మోహన్ లాలి' సాంగు.
హ్మ్. ఓకే.
దాంట్లో ఫ్యామిలీ పరంగా ఆహ్, ఏమంటారు, హ్మ్. హోమ్లీ లుక్ బావుంది.
హ్మ్.
ఆహ్, ఆ సాంగ్ వరకైతే బా మెచ్చుకున్నారు.
ఓకే.
చాలామంది దాంతోని గుర్తుపట్టిల్లు.
హ్మ్.
మళ్ళీ తర్వాత రొట్టె సాంగు.
హ్మ్.
దీంట్లో బా చేసినావు యాక్టింగ్, మంచిగా చేసినావు.
హ్మ్.
ఆహ్, ఒక వైఫ్ ఎంత బాధపడతదనేది నువ్వు నిజంగా అట్లా చేసి చూపించినావు.
హ్మ్.
ఆ, కొంతమంది అట్లా ఫీల్ అయ్యేటోళ్ళు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళు అన్నారు అన్నట్టు.
అవునవును. ఓకే.
కొంతమంది అంటే మా ఫ్యామిలీ కానీ.
ఫ్యామిలీలోనే. హ్మ్. సో, అంటే బాధపడ్డ సందర్భాలంటే ఫీల్డ్‌లో ఆహ్, కామన్‌గా ఎదుగుతున్నాము అంటే బంధువుల్లో గానివ్వండి, ఫ్రెండ్స్‌లో గానివ్వండి, ఏదో ఒక నెగెటివ్ క్రియేట్ చేసైనా అనేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
మ కనీసం మనసు నొప్పించాలి ఈ క్షణమని ఆలోచించే వాళ్ళైతే ఉంటారు. అది పక్కన పెడితే ఫీల్డ్‌లో బాధపడ్డ సందర్భాలేమైనా ఉన్నాయా?
ఉమ్. వస్తున్నాయి బాగుంది.
చాలా ఉన్నాయా? హ్మ్. <laughs> ఆ!
ఇవన్నీ చెప్తావా అంటే కొన్ని ఉన్నాయి, ఇక అవన్నీ చెప్తే అసలు టైం అనేది సరిపోదు.
ఓకే. టైం సరిపోదు.
ఉహు.
అన్నున్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయి.
ఓకే. ఎలా ఫేస్ చేస్తున్నావు మరి?
ఇక ఏమంటారు, దేవుడు అనేటోడు చూస్తాడు అంతే.
దేవుడికి వదిలేసిర్రింకా. హ్మ్.
మనం రివెంజ్ తీసుకునే అంత అది కాదు, పెద్దది కాదు.
ఓకే.
ఇప్పుడు మన ఇప్పుడు మట్టు వరకే కాబట్టి
హ్మ్.
అంతే.
సో, ఏంటి మీ హాబీస్ ఏంటి అసలు? ఖాళీగా ఉన్న సమయాల్లో ఏం చేస్తుంటారు?
ఖాళీ అనేది దొరకది.
ఓకే. థర్టీ డేస్ వర్కింగే అన్నమాట.
ఖాళీ అని అంటే థర్టీన్ డేస్ అని కాదు, సాంగ్ షూట్ సాంగ్ షూట్ ఉన్న రోజు సాంగ్ షూటు, లేనప్పుడు షార్ట్ ఫిలిము.
ఆ! <coughs> ఓకే.
ఇక ఖాళీ ఉంటే తినుడు, పడుకునుడు, ఫోన్ చూసుడు.
మీ డేట్స్ కావాలి అంటే ముందే చెప్పాలా? వన్ మంత్ ముందట్లా?
ఏ అట్లేం లేదక్క,
<laughs> ఓకే.
అట్లేం లేదు.
ఆ!
ఇక కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏమవుతుంది ఇక్కడ తెలుసా, అంటే రీసెంట్గా జరిగింది ఏంటంటే, ఒక సాంగ్ షూట్ అని చెప్తామా, అంటే వేరే వాళ్ళు ఎవరైనా ప్రొడ్యూసర్ కాల్ చేసి సాంగ్ షూట్ ఉందమ్మా అని అంటే వాళ్ళకి ఓకే చెప్తా.
హ్మ్. ఆ! ఆ!
ఓకే చెప్పిన తర్వాత ఆయన డేట్ గుర్తుందా అమ్మా అని ఒక రోజు ముందు చెప్తాడు.
ఓకే.
అయ్యో సార్ నేను వేరే వాళ్ళకి చెప్పిన సార్, మర్చిపోయి చెప్పిన అని అంటే, అట్లా ఎట్లా చెప్తావు అమ్మా, మేము అడ్వాన్స్ కూడా కొట్టినామా అని అనుకుంటా వాళ్ళు మాట్లాడతారు.
ఓకే.
మాట్లాడిన తర్వాత వీళ్ళు ఇక నాకు కొంచెం దగ్గర పరిచయం ఉన్న వాళ్ళు ఏం చెప్తారు,
అయితమాయేలే. హ్మ్. <chuckles> ఇంకో రోజు పెట్టుకుందాం.
ఇంకో రోజు పెట్టుకుందాం తీ అని చెప్పేసి ఇక వీళ్ళు అడిగేసరికి కాదనలేము.
<laughs> ఆ! అవును.
కాదనలేక వీళ్ళకి ఓకే చెప్తాం.
ఆ!
ఎంత అది ఎంత పెద్దదాన్ని కానీ పక్కకు పెట్టి ఇంపార్టెన్స్ ఇస్తా నేను.
అవును.
మనం మన అనుకొని దగ్గర అనుకుని అట్లా
హ్మ్. రెమ్యునరేషన్ విషయంలో వాళ్ళిచ్చింది తీసుకుంటారా? లేక మీకంటూ ఒక పరిమితనేది ఉందా? పాటను బట్టి తీసుకుంటారా? ఎలా? ఏ స్టైల్‌లో ఎళ్తున్నారు?
సిచ్యువేషన్ని బట్టి.
ఓకే. సిట్యుయేషన్ బట్టి ఒక్కోసారి చానెల్‌ని బట్టి ఆహ్, లేదంటే లొకేషన్‌ని బట్టి అట్లేమైనా ఉంటుందా?
ఇప్పుడు సపోజ్ పేరు వచ్చేది అనుకుంటే కొంచెం అటు ఇటు అయినా కానీ పోతాం.
ఓకే.
ఇక లేదు కొంచెం కొంతమంది కొత్త ఛానల్ అని రిక్వెస్ట్ చేసేటోళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళకి పెద్దగా ఏం డిమాండ్ చెయ్య నేను.
ఓకే.
ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి వచ్చి చేస్తున్నా అంటే పెద్ద డిమాండ్ ఏం చెయ్య.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా కొంచెం ఈ రొట్టె సాంగ్ అప్పటి నుంచి కొద్దిగా అంటున్నా అంతే.
హ్మ్. కొంచెం పెరిగిందన్నమాట. డిమాండ్ పెరిగింది.
పెరగడం ఏం లేదు, కొద్దిగా చార్జెస్ ఎక్కువ అడుగుతాను అంతే.
ఆ! ఓకే. హ్మ్. ఆ! అది ఉండాల్సిందేలే. ఎందుకంటే మనకి మనం వాల్యూ పెంచుకుంటూ ఎళ్ళాల్సిందే. గ్రోత్ ఇంపార్టెంట్ గదా!
అట్లా
షార్ట్ ఫిల్మ్స్‌లో నాకు తెలిసి కొన్ని వందలు చేసుంటారు. మేబీ. అంటే ఎన్ని అనేది కౌంట్ మనకు తెలియదు.
లేదక్క, గొప్ప కాదు చెప్పుకోను నేను ఎన్ని చేసినా అనేది గుర్తులేదు ఆ సాంగ్.
బట్ కొన్ని వందలైతే చేసుంటారు. హ్మ్. ఓకే. ఫైన్. అక్కడి వరకు ఓకే. అట్లా చేస్తున్నప్పుడు జెన్యూన్‌గా షార్ట్ ఫిల్మ్ ఆస్ ఆ స్టోరీ, ఆ స్క్రిప్ట్ విన్న తర్వాత ఒరిజినల్‌గా ఫీల్ అయ్యి ఏడ్చిన సందర్భాలేమైనా ఉన్నాయా?
ఒరిజినల్గా ఏడ్చి చేసే అంత ఒకటి చేసిన, ఒకటి పిచ్చిదాని క్యారెక్టర్ చేసిన, అది బాగా హార్ట్ టచింగ్ అనిపించింది.
హ్మ్. ఓకే. ఓకే.
పిచ్చిదాని చేసిన, ఒక అబ్బాయి మోసం చేస్తాడు, ప్రెగ్నెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లు అట్లుంటే ఆమెకేం స్పర్శ తెలియదు, అంటే బాబు పాప ఉంది కడుపులో ప్రెగ్నెంట్ నేను అని తెలియదు.
ఓకే. హ్మ్.
అప్పుడు నాకు కొంచెం అనిపించింది, ఒక అబ్బాయి మోసం చేసి ఇట్లా వెళ్ళిపోతే అమ్మాయిల సిచ్యువేషన్ ఇట్లుంటుంది, అట్లాంటి సిచ్యువేషన్ అత్తే ఎట్లుంటుంది, అమ్మ నాన్న వాళ్ళు అమ్మ నాన్న వాళ్ళు బాధపడేది చూస్తే అప్పుడు కొంచెం బాగా బాధ అనిపించింది.
హ్మ్. జెన్యూన్‌గా ఫీల్ అయ్యారన్నమాట. హ్మ్.
కానీ అప్పుడు బాధపడలే, తర్వాత అనిపించింది.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. ఫీల్డ్‌లో స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు నీకు యాక్టింగ్ వస్తలేదు, నీకిది చేయొస్తలేదు అనేలాంటి నెగెటివ్ ఏమైనా విన్నారా? కామెంట్స్ అట్లాంటివి?
అన్నారు కొంతమంది అన్నారు, కానీ నేను అవన్నీ ఏం పట్టించుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తా అంటే చేస్తా అంటే ఇక కొంచెం కొంచెం
పర్ఫెక్షన్. హ్మ్.
నేను ఎవరిది ఏ డైరెక్షన్ అంటే డైరెక్షన్ మీన్ ఇది ఇది ఇట్లా చెయ్యాలి అని నాకు ఎవరు చెప్పలేదు, ఎవరి దగ్గర నేర్చుకోలేదు, ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇది కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నాకు ఒక చెయ్యాలి, ఏంది ఇప్పుడు మనం బతకాలి, బతకాలంటే పైసలు కావాలి, పైసల కోసం చెయ్యాలి, పైసల కోసం కొన్ని చేసిన, పాటల కోసం కొన్ని చేసిన, పేరు వస్తుందని కొన్ని చేసిన, ఇట్లా చేసిన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 పేరొస్తుంది కాబట్టి కొన్ని. యాహ్! సూపర్. సో, ఖాళీ సమయాలలో ఇంతకుముందు చెప్పారు. మ్యూజిక్ వింటారా? ఓకే.
పాటలు కొంపదీసి ఇప్పుడు పాడమంటారా ఏంది?
ఆ! పాడమ ఆహ్, ఆహ్, నెక్స్ట్ క్వెషన్ అదే.
<laughs>
దానికోసమే అడుగుతున్నాను. పాటలు వినడంతో పాటు మీ పాటలే. మీకు నచ్చింది ఒక పాట మా ప్రేక్షకుల కోసం. ఖచ్చితంగా పాడాల్సిందే.
Udukuduku రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి, ఒక్కదాన్నుండలేను అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా.
సో, Soujanya సాంగ్ చాలా బాగా పాడింది కదా! ఈ వీడియో అయిపోయే లోపల ఇంకో రెండు పాటలు పాడించుకుందాం. తనకి కాఫ్ ఉంది. అయినా కూడా పాడించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే Soujanya not only actor, తను డాన్సర్ కూడా. ఇప్పుడు అది కూడా చెప్పబోతున్నాము.
<laughs>
సో, మీరు డాన్స్ కూడా బాగా చేస్తున్నారు ఈ మధ్య. నేర్చుకున్నావా? లేదనంటే ప్రేక్షకుల కోసం చేయాల్సి వస్తుందా?
అవును, ఆడియన్స్ కోసమే చేస్తాను, నా కోసం అని కాదు.
హ్మ్. ఓకే. ఓకే. <chuckles>
నాకు డాన్స్ అంటే పెద్దగా రాదు, అంటే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టలే, ఓన్లీ యాక్టింగ్ పరంగానే పోయినా, యాక్టింగ్ చేసిన, ఇక అంతే, ఆడి వరకే ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇంకో స్టెప్ పోవాలని ఎప్పుడు అనుకోలే.
ఓకే. ఓకే.
కానీ కొంతమంది ఆహ్, ఈమె డాన్స్ చెయ్యది, ఈమెకు డాన్స్ రాదు.
హ్మ్.
ఇట్లా కొన్ని పాటలనేటివి పోతున్నాయి.
ఓకే.
నాకు చెప్పట్లేదు అన్నట్టు.
హ్మ్.
ఈమె ఇంతే ఈడి వరకే ఈమె లిమిట్స్ అని చెప్పేసి చెప్పట్లేదు.
ఓన్లీ యాక్టింగ్ మాత్రమే అని ఆహ్, పర్మిట్ అయిపోయారు అక్కడికే గూడా.
హ్మ్.
హ్మ్.
ఇగ అది కాదు నేను.
హ్మ్.
అన్నీ చేత్తా. డాన్స్ చేత్తా, యాక్టింగ్ చేత్తా, ఏవైనా చేత్తా అనని చెప్పి ఆహ్, అది ప్రూవ్ చేసుకోవడానికే డాన్స్ చేత్తన్న.
ఓకే. ఆ! ఆహ్, one more question.
హ్మ్.
Only homely డ్రెస్సింగ్‌లోనే అంటే ఆహ్, ట్రెడిషనల్‌గా లేదంటే హోమ్‌లీగానే కొన్ని పాటలు చేసున్నారు గదా! ఎందుకు అక్కడికే పరిమితమయ్యారసలు? వెస్టర్న్ అనేది ఎందుకు ఆహ్, అవకాశాలు రాలేదా? మీరు మెయింటైన్ చేయట్లేదా? చేసే ఉద్దేశ్యం ఉందా అసలు లేదా?
అది నాకే అర్థమైతలేదు.
ఆ!
ఎందుకు
<laughs>
అదే నాకు అంటే ఆడియన్స్ అట్లా తీసుకుంటారు నన్ను.
ఆ! ఓకే.
నేనేసుకునే డ్రెస్సింగ్ స్టైలు, నేను ఎట్లా రెడీ అయితున్నా, ఏంది? ఇది గూడా వాళ్ళే డిసైడ్ చేసి నువ్వు ఇట్లనే బావుంటావు అనేది కామెంట్.
ఆ! యాహ్! యాహ్! కొన్ని కామెంట్స్‌లో చూసాను. అంటే బొట్టుంటేనే బావుంటావు. ఆహ్, ఇదుంటేనే బావుంటావు, అదుంటేనే బావుంటావు అని చెప్పి.
హ్మ్. <coughs>
ఆహ్, ఎందుకు అట్లా?
అది నాకు అర్థమైతలేదు.
హ్మ్.
వాళ్ళు నన్ను ఒకేలాగా చూస్తుండ్రు. ఓన్లీ హోమ్లీ పెళ్ళైన అమ్మాయి ఇట్లనే ఉండాలి అంతే.
హ్మ్. హ్మ్.
పల్లెటూరు అమ్మాయి.
అదే. హ్మ్.
ఈమె ఇట్లనే చేత్తది, ఇట్లనే బావుంటది అనేది మాత్రమే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు మెంటల్‌గా ఇగ.
హ్మ్.
నేను ముక్కు పుడక పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ఆహ్, ఈ పట్టీలు పెట్టుకోవాలి, చీర కట్టుకోవాలి, నువ్వు డ్రెస్‌లో బావుండవు, నువ్వు <tsk> నీకు సెట్ కాలేదు.
హ్మ్. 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 హ్మ్.
నేను అహా! ఇప్పుడు డ్రెస్సింగ్ స్టైల్ అనేది నా ఇష్టం గదా!
అవును.
ఇప్పుడు ఓన్లీ ఒక సాంగ్ వరకంటే సరే ఆ సాంగ్ వరకే యేసుకుంటాం.
అవును. హ్మ్.
పర్సనల్‌గా అయితే నా ఇష్టమే కదా!
అవునవును.
దానికి గూడా వాళ్ళే కామెంట్‌లేసుకుంటరు.
<laughs>
ఇగ ఈ హోమ్లీ లుక్‌కి అలవాటయ్యి ఈ ఫోక్ ఫీల్డ్‌లో గూడా వాళ్ళు ఇగ నువ్వు ఇదే అంటే ఈమె ఈడి వరకే చేస్తది.
ఆ! ఫిక్స్ చేసేసారు.
అంతే ఇగ. ఇగ వేరే సాంగ్స్ డాన్స్ గాని, అమ్మాయి లుక్ అంటే మంచి పల్లెటూరు అమ్మాయి లుక్ అనేది నేను ఇంతవరకు అట్లాంటి అంటే కొన్ని చేసినా ఆ పెద్ద పేరు రాలే.
హ్మ్. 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 ఓకే.
అంటే ఈ యాక్టింగ్ పర్పస్‌లా ఈ ఆంటీ లుక్ తప్ప ఆహ్, నేను నిజం చెప్పాలంటే ఆహ్, ఆంటీ లుక్ అనేది నాకిష్టం లేదు.
హ్మ్. ఓకే.
నాకు గూడా అనిపిస్తది గదా!
హ్మ్.
ఒక అమ్మాయిలాగా చెయ్యాలే మంచి ఆహ్, ఏమంటారు?
హ్మ్.
ఈ ఈ లుక్కులే కావాలే.
వెస్టర్న్ కల్చర్‌లో గూడా అన్ని రకాల డ్రెస్సింగ్స్‌తో.
హ్మ్. అన్ని రకాలుగా జెయ్యాలే.
హ్మ్.
అమ్మాయిలాగా ఎంతసేపు ఆ Udukuduku rotte అంటే ఆ ఆంటీ, ఆంటీ.
హ్మ్. అంటే పాటకు తగ్గట్టు ఆ పాట సందర్భాన్ని బట్టి రెడీ అవుతాం గదా!
అట్లా అది గాదు.
ఆ!
ఈమె ఆంటీ అంతే.
ఓకే.
ఆళ్ళు ఫిక్స్ చేసిర్రు.
సో, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి డ్రెసింగ్ స్టైల్ అయినా గూడా.
నేను ఏ డ్రెస్సింగ్ అయినా అంటే ఏ డ్రెస్సింగ్ అంటే ఆ డ్రెస్సింగ్ ఏది పడితే అది కాదు.
హ్మ్. హ్మ్.
వల్గర్‌గా లేకుండా ఏ లుక్ అంటే ఇప్పుడు చేసే సాంగ్స్‌లల్లో ఎట్లాంటి లుక్ అయినా నేను చేస్తా.
హ్మ్. ఓకే. మన కల్చర్‌ని పాడు చేయకుండా అయితే, వల్గారిటీ లేకుండా అయితే ఓకే.
కాకపోతే హ్మ్. చేస్తా.
సరే మరి ప్రొడ్యూసర్‌లకి ఏం చెప్తావు కెమెరా ముఖంగా?
ఇగ ప్రొడ్యూసర్‌లకి ఆ, అట్లా నన్ను ఆంటీ లుక్ అనుకోకుండా, అట్లా నన్ను ఆంటీ లుక్ అనుకోకుండా ఈమె కూడా అన్ని రకాలుగా చేస్తది అని చెప్పి నన్ను ఎవరన్నా మీ దయ తలిచి నాతోని ఆ, అమ్మాయిలాగా మంచి పల్లెటూరు అమ్మాయిలాగా చూపియాలనుకుంటే, అనుకుంటే కాదు చూపియండి అంతే.
హ్మ్. <laughs> ఆ! ఆ! ఆదరించి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అంతకు మించి ఇంకేం చెప్పట్లేదు, ఏం చెప్పను.
ఓకే. సూపర్. సో, తను డాన్స్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఎట్ the same time ఆహ్, అమ్మాయిలాగా ఒక్కటే దానికి పర్మిట్ చేయకుండా, పరిమితం చేయకుండా ఆహ్, ఫర్దర్ తన గ్రోత్ కోసం ఇంకా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి, సో, ట్రెడిషన్‌ని పాడు చెయ్యకుండా మన కల్చర్‌లో మంచిగా చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి, సో, తను అది చెప్పదలుచుకుందనమాట. సో, ఎలా ఉంది అంటే ఫీల్డ్‌లో ఆహ్, చాలా రకాల ఇబ్బందులు తలెత్తుతా ఉంటాయి. అన్నిటిని ఫేస్ చేయగలుగుతున్నారా? ఒక్కొక్కసారి ఎందుకొచ్చినా అసలు ఈ ఫీల్డ్‌కి అని బాధపడ్డ సందర్భాలేమైనా ఉన్నాయా?
బొచ్చడున్నాయి.
హ్మ్. ఒక్కటి చెప్పండి దాంట్లో.
ఒకటి అంటే లేట్ నైట్, ఇప్పుడు షూటింగ్ అయిపోతది, లేట్ నైట్ అవుతుంది, ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక్కదాన్నే ఉంటా కదా, అంటే వెళ్ళేటప్పుడు జర్నీలా ఎవరు రారు, ఎవరు సపోర్ట్ లేదని చెప్పినా కదా మీకు.
హ్మ్. అవును. అవును.
అట్లనే ఇప్పుడు కూడా ఎవరు సపోర్ట్ లేకుండానే ఒక్కదాన్నే వెళ్తా, ఒక్కదాన్నే వస్తా.
హ్మ్.
ఇక వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కొంచెం కాదు ఇక చెప్పుకోలేము.
హ్మ్. ఓకే.
బయట ఎట్లుంది ఇప్పుడు, చిన్న పిల్లల్ని కూడా వదిలిపెడతలేరు.
హ్మ్.
అట్లాంటి సమాజంలో ఇప్పుడు పోడు క- అచ్చుడు అంటే కొద్దిగా కష్టం అవుతుంది కదా అక్క.
కష్టం. అవునవును. హ్మ్.
అది అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు కూడా, ఉమ్, ఎవరన్నా ఎంబడి సపోర్ట్ చేస్తే బాగుండు కదా అని బాధ అనిపిస్తుంది కొంచెం ఇవి ఉంటది.
హ్మ్. హ్మ్. అవును. ఈ ఫీల్డ్‌కొచ్చాక అంటే ఎకనామికల్‌గా టెన్షన్స్ ఏం లేకుండా ఉన్నాయా? సెట్ అయిపోయారా? ఎలా ఉంది?
ఆ, మరీ సెట్ అయినా అని చెప్పలేను, <chuckles> మరీ సెట్ కాలే అని చెప్పలేను, పర్లేదు ఇప్పుడున్న లైఫ్లా ఓకే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకరిని అడగకుండా ఒకరికి ఒకరు పెట్టే అంత లేదు, ఒకరిని అడుక్కునే అంత లేదు.
హ్మ్. కార్ లాంటిదేమైనా తీసుకున్నారా లేదా?
<chuckles> లేదు.
ఇంకా లేదు.
అన్- కార్ లేదు, తీసుకునే ప్లానింగ్ కూడా ఏం లేదు.
తీసుకోబోతారు నెక్స్ట్. హ్మ్.
ఎందుకనంటే ఇంకా అంత పెద్దగా కాలే నేను.
ఇంకా <chuckles> ఓకే.
<chuckles> ఇంకా కావాలి.
ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాం మేము.
ఉమ్, ఇంకా పెద్ద స్థాయికి పోయిన తర్వాత దీంతో కాకుండా ప్లాన్ ఉంది తర్వాత ఫ్యూచర్లో ఒక మంచి సినిమాలో చేయాలి, మంచి పేరు రావాలి అప్పుడు.
హ్మ్. హ్మ్. ప్లానే ఓకే. ప్లాన్ గూడా లేదు. ఆ! ఫ్యూచర్‌లో. ఇప్పుడైతే లేదు. ఫ్యూచర్‌లో ఉంది. ఓకే.
ఉమ్.
అసలు మీ టార్గెట్ ఏంటి? వ సినిమా వరకేనా? ఆహ్
సినిమా చేయాలి కదా అక్క, ఇంత కష్టపడి పోవాలి, ఏదన్నా ఒక మంచి పేరు వచ్చేది, మంచి పేరు వచ్చి కొంచెం నేను చేసిన నేను ఆ, చేసిన షరతులు వర్తిస్తాయి movie చేసిన.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పటి వరకి అవకాశాలు రాలేదా? చేసారా? ఆ! ఓకే. ఓహ్! Latest movie. హ్మ్.
ఉమ్, దాంట్లో మన కరీంనగర్కి సంబంధించిన వాళ్ళు యాక్టర్స్ చాలా మంది ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఆ, అది రిలీజ్ కాలేదు.
హ్మ్.
ఇంకో రెండు మూడు ఉన్నాయి. ఇక పేర్లు ఎందుకులే, రిలీజ్ కానిది అవసరం పేర్లు చెప్పడం కూడా.
హ్మ్. <chuckles> అవునవునులే. ఆ!
ఒక ఒకటి మాత్రం ఆ, అదేంది అంతిమ సమరం, అది రిలీజ్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
ఓకే. హా!
ఇక అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
అంతిమ సమరం.
ఉమ్, ప్రొడ్యూస్ ఆ లీడ్ అక్క.
ఓకే. లీడ్ రోలేనా? ఎలా చేశారు? హ్మ్.
దాంట్లో అంటే మూడు స్టోరీలు ఉంటాయి. మూడు స్టోరీలల్లో నాదొక story Lead.
హ్మ్. okay. Okay. Super అసలు. ఎలా వచ్చింది అవకాశం?
ఎక్కడి నుంచి నంబర్ తీసుకున్నారో కూడా తెలియదు. Phone వచ్చింది, ఫోన్ వచ్చింది, పోయినా చేసిన.
okay. హ్మ్.
పెద్ద అప్పుడు పెద్ద పేమెంట్ కూడా లేదు, పేమెంట్ లేదు.
హ్మ్.
నాకు అప్పుడు ఏం తెలియదు.
ఓకే.
ఆ దానికి చాలా భయపడుకుంటా పోయినా నేను. ఎట్లా అంటే ఆ, పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అని చెప్పేసి చెప్పిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక పోయినా కొంచెం భయపడ్డా ఆ రోజు.
ఓకే.
ఇక మళ్ళీ తర్వాత అలవాటు అయిపోయింది.
హా!
నేను చేసింది ఆరు రోజులే.
ఓకే. మూవీ కోసం కాలొచ్చిందన్నారు గదా!
ఆ.
నమ్మాలనిపించిందా ఆ కాలొచ్చినప్పుడు?
ఇది మూవీ కాదక్క, ఓటీటీ మూవీ.
హ్మ్. ఓటీటీ.
కాకపోతే సెవెంటీ ఎంఎంలో మరి వస్తుందా రాదా అనేది తెలియదు, డౌట్.
హ్మ్. హ్మ్. అహా! కాలొచ్చినప్పుడు ఈ కాల్ నిజమైన కాలేనా? కాదా? అని ఒక సందిగ్ధం అయితే ఉంటది. ఏ జనరల్‌గా స్టార్టింగ్ ఆ!
షరతులు వర్తిస్తాయా? ఆహా, నేను ఆడిషన్కి ఏం వెళ్- వెళ్ళలేదు, ఆడిషన్కి వెళ్ళలేదు.
ఎంట్రీలో. హ్మ్. ఓహ్!
ఆ, ఇట్లా ఒక ఆర్టిస్ట్ ఉంది అని చెప్పేసి ఇక్కడ కరీంనగర్ లోకల్ వాళ్ళు చెప్పిర్రు.
హ్మ్. ఓకే.
చెప్తే నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ తీసుకొని ఇట్లా రోల్ ఉంది అని చెప్పేసి అంటే డైరెక్ట్ వెళ్ళిన.
డైరెక్ట్ ఎళ్ళిపోయారింకా.
ఆడిషన్ ఏం చేయలేదు నన్ను.
హ్మ్.
ఉమ్.
సో, మొత్తానికైతే ఇంకా పెద్ద మూవీస్‌లో ఇంకా చేయాలని
ఆ, చేసిన నాలుగైదు డైలాగులైనా అంటే నాలుగైదు షార్ట్లు అయినా కానీ వచ్చినాయి, దానికి హ్యాపీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సెవెంటీ ఎంఎంలో కనబడ్డా నేను. ఆ, ఇంకా అట్లాంటి సినిమాలు బాగా చేయాలని కోరిక.
ఓకే. <laughs> కోరిక. లైఫ్ యాంబిషన్ కూడా అదేనా?
అంబిషన్ అంటే మనం తెలియాలి, ఆ, మంచి పేరు రావాలి అంతే.
హ్మ్. ఓకే. మీ ఇన్‌స్పైర్ ఎవరు? ఆహ్, short films గాని, మూవీస్‌లో గాని వీళ్ళలా ఉండాలి, వీళ్ళలా చెయ్యాలి అనుకునేటువంటి వ్యక్తులు?
ఇన్స్పిరేషన్ అనేది నేను ఎవరిని ఊహించుకొని రాలేదక్క, ఎవరిని ఊహించుకోలే.
ఓకే. హ్మ్.
కాకపోతే ఉమ్, చెయ్యాలి, బాగా చేయాలి, పేరు తెచ్చుకో అంటే ఉమ్, ఏమంటారు కొంచెం పెద్ద పెద్దోళ్ళతో చేస్తే కొంచెం మంచిగా చేయాలి, వాళ్ళు మెచ్చుకునేటట్టు చేయాలి అనేది మాత్రమే ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే యాక్టర్స్‌లో అంటే హీరోయిన్స్‌లో గాని, హీరోస్‌లో గాని?
అదొకటి ఉంటుంది. నాకు ఆల్వేస్ రామ్ చరణ్ ఇష్టం.
ఓహ్!
<laughs> హీరోయిన్స్లల్లో కాజల్.
<laughs> సూపర్. కాజల్. హ్మ్.
ఇన్స్పిరేషన్ అంటే నాకు చిన్నప్పుడు బాగా పిచ్చి ఉండే.
ఓకే.
ఆ, చిన్నప్పుడు బాగా సినిమాలు చూసి అనుకునేదాన్ని, సీరియల్స్ చూసుకుంటా అంటే టీవీ దగ్గర చ- అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఉండే కదా, బ్లాక్ అండ్ వైట్ తన నుంచి వెళ్ళి మళ్ళీ కలర్కి వచ్చింది.
ఓకే. ఓకే. ఆ! బ్లాక్ అండ్ వైట్. అవును.
బ్లాక్ అండ్ వైట్ దగ్గర టీవీ దగ్గరకు పోయి దాన్ని మూతిలో మూతి పెట్టి చూసేదాన్ని.
<laughs> ఓకే.
వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు అసలు, దీంట్లోకి ఎట్లా వచ్చిర్రు ఇట్లా చూసేదాన్ని.
ఆ! <laughs>
ఇక మా అమ్మ నవ్వేది నేను అట్లా చేస్తంటే. మళ్ళా తర్వాత
వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిర్రు అని డౌట్ డౌట్‌గా చూసిన డే నుంచి టీవీలో కనబడే డే వచ్చిందనమాట.
ఆ! ఆ! పుత పుత మామిళ్ళురా పుత్తాడి తీపి పళ్ళురా, పుత పుత మామిళ్ళురా పుత్తాడి తీపి పళ్ళురా, రమేషో అర్రే రమేషో బేరం చేసి పోవురా రమేషో. ఆ, అంతే అక్క, నాకు ఆడవారు.
సంథింగ్. <laughs> సూపర్ బా పాడుతున్నావు తెలుసా? సో, ఇది ఎక్కువగా వినేదానివి, చూసేదానివి ఇంకా.
ఆ!
యూట్యూబ్‌లో వస్తుంది. హ్మ్.
ఆ, ఇక దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని పాటలు చూసుకుంటూనే వచ్చిన.
హ్మ్. ఓకే.
ఉమ్.
ఎక్కువ ఇష్టమైన సాంగ్ ఏదంటే ఫోక్‌లో?
అట్లానే ఏం చెప్పాలి
<chuckles> చాలా ఉందేంటో.
దీంట్లో టఫ్ అంటే అందరి పాటలు బాగానే ఉంటాయి.
హీరోయిన్ అంటే. యాహ్!
ఈ పాట బాగుంది అని ఆ, ఏమంటారు, నాకు ఇష్టమైన పాట అంటే ఆ, ఏం చెప్పాలో ఏం అర్థమవుతలే.
ఆ!
అంటే అన్ని బాగుంటాయి.
అన్నున్నాయన్నమాట. <laughs> నేను అదే చూస్తున్నా ఏం చెప్తుందా? <laughs> వెయిటింగ్ ఇక్కడ నేను యాక్చువల్‌గా.
ఆ!
సో, అంటే వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పట్లేదా? నిజంగానే ఆ!
ఫీల్ అవ్వడం కాదు, అన్ని మంచిగానే ఉంటాయి. ఫోక్ అంటేనే మన పల్లె పదం, ఇనసొంపైన పాటలు.
ఓకే. మీరు చేసిన యాక్టింగ్స్‌లో ఏ పాట ఎక్కువ ఇష్టం?
నేను ఇప్పటిదాకా చెప్పిన అన్ని ఆంటీ లుక్కులే చేసిన, ఏదని చెప్పాలి దాంట్లో.
ఆహ్, 'సిట్ట సిట్టెండా'.
ఆ, ఇష్టమే, ఒక్కటే అని అంటే చెప్పలేము.
హ్మ్. ఆంటీ లుక్ కాబట్టి చెప్పలేకపోతుంది చూసారా? వద్దు దయచేసి అమ్మాయి లుక్‌లో ఇవ్వండి పాటలు ఇక నుంచి. తను ఏ పాట చెప్పాలో కూడా సందిగ్ధంలో ఉంది డౌట్ డౌట్‌గా. సో, ఇట్లనన్నా అమ్మాయి పాటలు ఇస్తే సంతోషపడతది, సంబరపడతది, లైఫ్ టైమ్ గుర్తు చేసుకుంటది కాబట్టి. సో, ప్రథమం ఉత్తమం <laughs> బోర్ కొట్టిందంట.
ఎక్కడికి?
అప్పటి ఫ్రెండ్స్ అంతా కాంటాక్ట్‌లో ఉన్నారా?
ఉమ్,
అంటే కొంత టైం లేకపోవడం వల్ల స్కిప్ చేస్తుంటాం కొన్ని కాల్స్.
ఒక్కరున్నారు అంతే.
ఓకే.
ఒక మా ఫ్రెండ్ రాజీ, రజిత, ఆమె ఒక్కతుంది.
Rajitha. హ్మ్. సో, టెన్త్ ఫ్రెండా తను?
సెవెంత్.
సెవెంత్ క్లాస్ ఫ్రెండ్ ఇంకా.
ఉమ్.
వావ్! సూపర్. <chuckles>
అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు.
హ్మ్.
మా ఊర్లో బొచ్చడు మంది ఉన్నారు.
ఓకే.
నేను ఆ బొచ్చడు మందిలలో నాకెవరు గుర్తుండరు.
<laughs> The best అనేది ఈ అమ్మాయి. హ్మ్.
ఆ, ఇంకోటి సారీ అందరు, నేను ఎవరిని గుర్తుపట్ట. వాస్తవంగా చెప్పాలంటే ఆమ్, చిన్నప్పటి నుంచి వెళ్ళి ఉన్నోళ్ళు నేను అలా గుర్తున్నా కానీ నన్ను ఇప్పుడు గుర్తుపడుతుర్రు, గుర్తుపడుతుర్రు వీడియోలలో చూసి, ఓ గిమె ఆమె సౌజన్య, మా అక్కడ చదువుకున్నాం ఇక్కడ చదువుకున్నాం అని చెప్పి అంటారు.
హ్మ్. ఓకే. ఆ! సౌజన్య అప్పుడు <chuckles> ఓకే.
అది నాకు గుర్తుండదు.
ఆ!
అమ్మో ఈమె బాగా అందులోకి పోయినాక మొత్తం మారిపోయింది, చేంజ్ అయిపోయింది అని అనుకుంటారు.
ఆ! ఊర్లో హ్మ్. అంటుంటారా? ఊర్లో వెళ్తున్నప్పుడు <smacks lips> డిఫరెంట్‌గా చూస్తారా? మంచిగానే ఎప్పట్లానే చూస్తారా?
అండ్ నన్ను అసలు నార్మల్ పట్టించుకోరు.
లైట్ తీసుకుంటారా?
లైట్ తీసుకున్నా, ఇక్కడనే ఉంటది ఈమె, రోజు చూస్తామే నేనే అన్నట్టు. అంటే మా ఊరు, మా కాలనీ వరకు, ఊరంతా కాదు.
<laughs> ఓకే. ఆ! ఏదో అంటారు కదా సామెత. హ్మ్.
ఉమ్.
ఒక సామెత ఉంటది కదా! దూరపు కొండలు నునుపు అని.
ఉమ్.
దగ్గర వాళ్ళకి <laughs>
ఇంకొకటి అంటే వేరే ఊర్లో గుర్తుపడతారు, ఈ ఊర్లో కూడా గుర్తుపడతారు.
ఓకే. హ్మ్.
నేను ఇట్లా ఈ అంటే వాస్తవంగా నేను ఈ, ఈ రోజు ఇట్లా రెడీ అయ్యి రావడానికి రీజన్ ఏంటంటే నేను ఇట్లా కూడా ఉంటా అని తెలియదు ఎవరికి.
హ్మ్. ఓకే.
ఓన్లీ ఆంటీ లుక్ అంతే.
హ్మ్.
మేకప్ వేసుకొని మంచిగా జడ ఇంత పొడుగు జడ వేసుకొని, ఆ, ఇక్కడ ఒక బొట్టు, ఇక్కడ ఒక బొట్టు, రెండు బొట్లు పెట్టుకొని పుస్తలు ఊకే ఊ అంటే ఇక్కడ ఆ, పుస్తల తాడు, ఆ, ఎప్పుడు ఈమెకి పుస్తల తాడే ఉంటది మెడల.
శారీలో. హ్మ్. <chuckles> బయట కనబడాలి. హ్మ్. <laughs>
ఏమో పెళ్ళి, ఆ, ఏమైనా పెళ్ళి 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 అని అంటారు.
ఆ! ఆ!
ఇక అట్లనే గుర్తుపడతారు నన్ను. ఓ నువ్వు ఇక్కడ ఏ- గీ సాంగ్లో వేసినావు కదా, గీడ వేసినావు కదా, గీ లొకేషన్కి వచ్చినావు కదా, గిది మా ఊరే అట్లా మాట్లాడతారు, అట్లా గుర్తుపడతారు.
అదే. అట్లా చెప్తుంటారు. హ్మ్.
ఇట్లా నన్ను ఎవరు గుర్తుపట్టరు. ఇంకొక విషయం మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు నేను మేకప్ వేసుకోలేదు చూడు.
ఓహ్! నేచురల్‌గా ఉన్నారన్నమాట.
అవును,
ఆ! <chuckles> ఓకే.
మేకప్ అనేది ఇప్పుడు యూజ్ చేయలేదు.
ఆ! Okay.
Makeup makeup only makeup ఇట్లుంటది అని అనుకునే వాళ్ళకి నేను ఇట్లుంటా చూడండి.
హ్మ్. మేకప్ వేయకున్నా వేసినట్టు కనిపిస్తుంది సౌజన్య.
లేదు, ప్రామిస్ అక్క, నేను మేకప్ అనేది వాడలేదు, ఇప్పుడైతే వాడలేదు, ఇప్పుడైతే వేసుకోలేదు.
హ్మ్. నేచురల్‌గానే ఉన్నారు. <laughs> ఓకే. హ్మ్. ఆ!
ఇది ఎందుకంటే ఇంటర్వ్యూ అందరు చూస్తారు, అందరికి తెలుస్తుంది అని చెప్పేసి నేను వేసుకోకుండా వచ్చిన.
హ్మ్. నేచురల్‌గానే వచ్చేసిరన్నమాట.
చూడండి, అంటే మనకి ఇట్లా అంటే వస్తది కదా.
<laughs> అవన్నీ వద్దులే గాని ఆడియన్స్‌నే అడుగుదాం.